నకిలీ మద్యం వ్యవహారం ఒక రకంగా తెలుగుదేశం పార్టీని వైసీపీని ఇద్దరిని ఇరుకుని పెట్టింది. అయితే ఇప్పుడు వరుసగా ఆయన ఏ వన్గా ఉన్న జనార్దన్ రావు ఎవరైతే ఉన్నారో ఆయన వీడియోలు విడుదలవడం, జోగి రమేష్ పేరు చెప్పడం ఇది అందరికీ తెలిసిన విషయమే. అయితే ఇప్పుడు తాజాగా ఒక మహిళ వీడియో వైరల్ అవుతుంది సోషల్ మీడియాలో. అన్నమయ్య జిల్లా మొలకల చెరువులో వెలుగు చూసిన నకిలీ మద్యం తయారీ వ్యవహారంలో తాజాగా మరొక సంచలనం. వైసీపీ హయాంలో రెండు వేల ఇరవై మూడు నుంచే నకిలీ మద్యం తయారు చేస్తున్నట్లు చెబుతున్న కర్ణాటక మహిళ మాటలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయట. కరోనాతో నా భర్త చనిపోయాక తంబళ్లపల్లి మండలానికి చెందిన పెదబాబు నా జీవితంలో ప్రవేశించాడు. మా ఇంటికి పెదబాబు, ఆయన సోదరుడు చిన్నబాబు, అలాగే తెలుగుదేశం పార్టీ తరపున తంబళ్లపల్లి నుంచి అసెంబ్లీకి పోటీ చేసిన జయచంద్రారెడ్డి, ఆయన బామ్మర్ది గిరిధర్ రెడ్డి, పుంగనూరు నుంచి చల్లా బాబు వచ్చేవారు. వీరిలో పెదబాబు, జయచంద్రారెడ్డి నకిలీ మద్యం తయారీ లావాదేవీల గురించి చర్చించుకునేవారు. ఏడాది గడిస్తే నకిలీ మద్యంలో వంద కోట్ల ఆదాయం వస్తుందని చెప్పుకునేవారు. కర్ణాటకలోని కైవారంలో వైసీపీ అలాగే టీడీపీ నాయకులు తరచూ కలుసుకునేవారు. అక్కడే జయచంద్రారెడ్డి, పెదబాబులకు రిసార్ట్స్ ఉన్నాయి. ఎన్నికలు దగ్గరకు వచ్చేసరికి వైసీపీలో ఉన్న జయచంద్రారెడ్డి టీడీపీలో చేరి నాటకాలు ఆడారు. ఆయనకి టీడీపీ టికెట్ ఇవ్వడంతో జనార్దన్ రావు, అంటే జనార్దన్ రావు అంటే నకిలీ మద్య కేసులో ఏ వన్గా ఉన్న వ్యక్తి, సంబరాలు చేసుకున్నారు. తర్వాత కూడా పెదబాబు వైసీపీతో జయచంద్రారెడ్డి చాలా సన్నిహితంగా ఉన్నారు. ఇవన్నీ నాకు తెలియగానే దూరం పెట్టడానికి ప్రయత్నించారు. తన దగ్గర నుంచి తీసుకున్న యాభై లక్షలు తిరిగి ఇవ్వాలని అడిగితే ఇవ్వకుండా వేధించారు. దీనిపై తంబళ్లపల్లి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేస్తే ఎస్ఐగా ఉన్న లోకనాథ్ రెడ్డి కేసు నమోదు చేయలేదు. పెదబాబు నాకు అన్యాయం చేశారని జయచంద్రారెడ్డికి చెప్పినా పట్టించుకోలేదు. నన్ను చంపడానికి ప్రయత్నాలు చేశారు, వారిని తప్పించుకుని బతుకుతున్నాను అంటూ ఆ వీడియోలో ఆ మహిళ ఒక మహిళ అయితే విలపిస్తోంది. ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. దీనిపై ఇప్పుడు అంటే ఆ జయచంద్రారెడ్డి అనే వ్యక్తి కూడా ఇంతకు ముందు వైసీపీ నుంచి టీడీపీలోకి వచ్చిన వ్యక్తే. అంటే జయచంద్రారెడ్డి కూడా ఒక కోవర్టే, వైసీపీ నుంచి వచ్చిన కోవర్టే అని ఇప్పుడు ఈ వీడియో ద్వారా ఒక ముద్ర వేసే ప్రయత్నం. అంటే ఈ కేసులో ఎవరైతే ఉన్నారో, ఎవరైతే అరెస్ట్ అయ్యారో వాళ్ళందరూ వైసీపీకి చెందిన వాళ్లే, తమ పార్టీకి చెందిన వాళ్ళు కాదు. ఎప్పటి నుంచో ముందు నుంచే పక్కా ప్లాన్ వేసుకున్నారు, నకిలీ మద్యం తయారు చేసి దాని ద్వారా కోట్ల రూపాయలు, వందల కోట్ల రూపాయలు ఆర్జించాలి అని అనేది ఇప్పుడు ఈ వీడియో యొక్క సారాంశం. ఈ మహిళ వీడియోతో ఇప్పుడు సోషల్ మీడియా అంతా వైరల్ అవుతుంది. నకిలీ మద్యం కుంభకోణం వ్యవహారం ఏదైతే ఉందో దానికి అసలు తెలుగుదేశం పార్టీకి ఎలాంటి మరక అంటకుండా, ఎలాంటి మచ్చ పడకుండా ఈ వీడియోలు ఒక రకంగా ఆ పార్టీకి అనుకూలంగా ఎంతవరకు ఉపయోగపడతాయి, అదే నేపథ్యంలో వైసీపీని ఇబ్బంది పెట్టడానికి, ఇరుకుని పెట్టడానికి కూడా ఈ వీడియోల్ని రాజకీయంగా ఎంతవరకు వాడుకొని సక్సెస్ అవుతారని ఇంక చూడాలి.